అందరికీ నమస్తే అండి, నేను మీ Gopi. Welcome back to Manam TV. మనం చూసుకోవచ్చు పుష్ప సినిమా ఏదైతే Pushpa 2 అంగరంగ వైభవంగా రిలీజ్ అయింది. అదేవిధంగా సూపర్ డూపర్ హిట్ అయితే నిలిచింది. అదేవిధంగా వందల కోట్ల రూపాయల కలెక్షన్ కూడా సృష్టించడం మనం చూసాము. సుమారు 1700 కోట్ల రూపాయల కలెక్షన్ కూడా Pushpa 2 కొట్టడం మనం చూసాము. అదే క్రమంలో మనం గమనించడం కూడా జరిగింది. సో ఏంటంటే ఇది సంధ్యా థియేటర్ దగ్గర ఒక సంఘటన జరిగింది. allu arjun సినిమా చూడటానికి, Pushpa 2 సినిమా చూడటానికి సంధ్యా థియేటర్ దగ్గర రావడం జరిగింది. అదే సమయంలో ఆయన అనుకోకుండా లేకపోతే కావాలని చేయలేదు, ఆయన కూడా జనాలందరికీ అభివాదం తెలుపుదామని పైకెక్కి, కారు పైకెక్కి అందరికీ అభివాదం తెలిపారు. ఆ సందర్భంలో అతను చూడగానే అందరూ కిక్కిసలాట అంటే గుంపుగూడిపోయి తొక్కిసలాటలో భాగంగా రేవతి అనే మహిళ చనిపోవడం అందరం చూసాము. అదొక చాలా బాధాకరమైన విషయం. తర్వాత శ్రీతేజ్ పరిస్థితి చాలా విషమంగా ఉంది. ఇప్పటికీ కూడా కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నాడు. రీసెంట్గానే allu arjun వెళ్ళి అతను పరామర్శించడం జరిగింది. ఇదంతా అయిపోయింది. మరలా మనం చూసుకోవచ్చు game changer ఈవెంట్ కూడా రీసెంట్గానే deputy CM, AP deputy CM Pawan Kalyan గారు వెళ్ళి ప్రీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళి ఆయన పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా కొంచెం మాట్లాడడం కూడా జరిగింది. అదేవిధంగా ఆ మాటల క్రమంలోనే మూలాలు అంటే మనం ఎంత ఎత్తేది ఏం కాదు, ఎక్కడి నుంచి వచ్చాము అనేది కూడా గుర్తుపెట్టుకోవాలని అన్నట్టుగా ఆయన మాట్లాడటం జరిగింది. అదేవిధంగా అదే మీటింగ్లో చాలా విషయాలు పొలిటికల్గా మాట్లాడుకోవచ్చు, లేకపోతే పర్సనల్గా ఫ్యామిలీ పరంగా allu arjun గారిని అన్నట్టుగా చాలామంది భావిస్తున్నారు. ఈ విధంగా అంటే ఏదంటే ఎక్కడికైనా ఎదగవచ్చు కానీ మూలాలు మర్చిపోవద్దు అనే డైలాగు allu arjunకి వర్తిస్తుందని చాలామంది అంటున్నారు. సో అదే క్రమంలో మనం చూసుకోవచ్చు మరలా మళ్ళీ వస్తున్న పుష్ప అంటే Pushpa 2 సినిమా ఏదైతుందో రిలీజ్ అయింది, సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. మరలా థియేటర్స్లోకి సంక్రాంతి పండుగకి రాబోతుంది Pushpa 2, మళ్ళీ రాబోతుంది. ఎందుకంటే Pushpa 2లో ఒక 20 నిమిషాల సీను మరలా యాడ్ చేయబోతున్నారు. సో గేమ్ చేంజర్కి ధీటుగా మరలా Pushpa 2 రాబోతుంది అన్నట్టుగా పెద్ద ఎత్తున వార్తలు వచ్చిన నిన్నటిదాకా ఈ రోజుతో అది కన్ఫర్మ్ అయిపోయింది. 11వ తారీఖు game changer, 12వ తారీఖు పుష్ప. 11వ తారీఖు game changer, 12వ తారీఖు పుష్ప పడిపోతుంది. ఎందుకంటే 20 నిమిషాలు సంబంధించిన ఏదైతే సీన్ ఉందో అది కొంచెం యాడ్ చేస్తున్నారంట. ఆ సీన్ ఏ సీన్ ఉంది, కనీసం ఆ సీన్ కోసమైనా సరే మరలా పుష్ప ఫ్యాన్స్ వెళ్ళి మళ్ళీ పుష్ప చూస్తూ ఉంటారు, బన్నీ ఫ్యాన్స్ వెళ్ళి మళ్ళీ బన్నీని చూస్తూ ఉంటారు ఆ సినిమాకి వెళ్ళి. సో ఆ సీన్ ఏంటి, ఆ 20 నిమిషాల సీన్ ఏంటి అనే దాని మీద ఒక సర్వత్రా ఒక ఆసక్తి నెలకొని ఉంది. సో అందులోనే భాగంగా చాలామంది ఇంకొక అంటే ఒక రీతిగా అంటే అందరూ దృక్కోణాలు ఒకేలాగా ఉండవు కదా, ఒక్కొక్కరు ఒక్కోలాగా ఉంటాయి. కొంతమంది ఎలా ఉన్నారంటే allu arjun ఒక గుంటనక్క, కావాలనే మరలా game changer కలెక్షన్స్ని కొల్లగొడదామని, దానికి అడ్డుపడదామని మరలా Pushpa 2 20 minutes extra add చేసి జనాల్లోకి వస్తున్నాం అంటే కలెక్షన్స్ ఖచ్చితంగా దెబ్బతీస్తాయి. allu arjun కూడా సపరేట్గా ఫ్యాన్ బేస్ ఉంది. సో ఆ ఫ్యాన్ బేసు ఈ ఫ్యాన్ బేస్కి మధ్యలో వారు జరిగి game changer కలెక్షన్స్ తగ్గించాలి, game changer కలెక్షన్స్ తగ్గించాలి. ఎందుకంటే పుష్ప సినిమా 2 ఏదైతుందో సుమారు 1700 కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసింది.
ఈ సినిమాకి game changer సినిమాకి అడ్డుపడాలి అట్టయినా సరే మనం ఆ సినిమాకి అడ్డుపడి మనం టాప్ అని నిరూపించుకోవాలి అన్నట్టుగా అయితే కొన్ని వార్తలు వస్తున్నాయి. కొంతమంది దృక్కోణాలు మీకు చెప్పడం జరుగుతుంది, ప్రజలందరికీ మేము ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. కానీ ఆ సినిమాలో 20 minutes ఏదైతే ఒక సీన్ ఉంది, ఆ సీను చాలా బాగుంటుంది, ఈ టైంలో రిలీజ్ చేస్తే చాలా బాగుంటుందని ఆ సినిమాకి సంబంధించిన ఎవరైతే ఉన్నారో ఆ టీం వాళ్ళు భావించినట్టు మనకు తెలుస్తుంది. సంక్రాంతి అంటేనే మన తెలుగు రెండు స్టేట్లో కూడా ఎంతో అంగరంగ వైభవంగా ఆ పండుగ జరుపుకుంటూ ఉంటాం. కొత్త అల్లుళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు. సంక్రాంతి పండుగ తర్వాత ఏదైతే అంటే బిఫోర్ ఇంట్లో పండే పొలాల్లో పండిన ధాన్యాన్ని ఇంటికి తెచ్చి మంచిగా స్వీట్లు అన్నీ చేసుకుంటూ ఉంటారు. అదంతా చాలా బాగానే ఉంటుంది. సో అదే క్రమంలో సినిమాలకు కూడా అదే వాల్యూ ఉంటుంది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో. సంక్రాంతి పండుగ వస్తుందంటే అసలు ఆ పండుగ పక్కన పెడితే ఆ సినిమా సక్సెస్ అవుతుంది సంక్రాంతి మనకి. ఈసారి సంక్రాంతి ఏంటంటే game changer, సంక్రాంతి పండుగ అదే. అదే మరలా Pushpa 2 వస్తే మళ్ళీ Pushpa 2 సంక్రాంతి పండుగ, డాకు మహారాజ్ వస్తే డాకు మహారాజ్ సంక్రాంతి పండుగ, సంక్రాంతికి వస్తున్నాం అని సినిమా కూడా ఉంది, అది కూడా సంక్రాంతి పండుగ. ఇంకో ఆ సంక్రాంతిలో ఎవరైతే గెలుస్తారో వాళ్ళే ఆ పండగకి విజేతలు అని చెప్పుకోవచ్చు. సో అలాంటి విజేత game changer కాబోతుంది కాబట్టి మరలా Pushpa 2 అడ్డుపడుతుంది, మరలా వస్తుంది. 20 minutes scene add చేసి మరలా జనాలు వేరే కోణంలో తీసుకెళ్ళి మెగా ఫ్యాన్స్ని చీలగొట్టి అల్లు ఫ్యాన్స్ డివైడ్ అయ్యి మరలా Pushpa 2కి వెళ్ళి game changer కలెక్షన్స్ దెబ్బ కొడదామని ఈ విధమైన ప్లాన్ చేస్తారని కొంతమంది అంటుంటే, సినిమా ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు ఏమంటున్నారంటే ఈ 20 minutes scene మేము కూడా కమర్షియల్గా చేసాం కాబట్టి, మేము కూడా కమర్షియల్గా భావించాలి కాబట్టి మాకు సంక్రాంతి పండుగ రోజు మేము మళ్ళీ ఆ సినిమా ఏదైతుందో కొన్ని కలెక్షన్స్ రావాల్సి ఉన్నాయి. సో అవి కూడా ఈ 20 minutes scene add చేసిన తర్వాత వచ్చే రెవెన్యూ బట్టి మేము టోటల్ గ్రాస్ చెప్తాం అన్నట్టుగా సినిమా నిర్వాహకులు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా డాకు మహారాజ్ బాలయ్య గారిది, సో ఆ సినిమా కూడా రాబోతుంది, సంక్రాంతికి వస్తున్న సినిమా రాబోతుంది వెంకటేష్ గారిది. ఇన్ని సినిమాలు అంటే రిలీజ్ కాబోయే సినిమాలు అన్నీ కూడా ఆల్రెడీ సినిమా థియేటర్స్ అన్నీ బుక్ అయి ఉన్నాయి. కానీ ఇక్కడ ఉన్నందరికీ ఒకటి చూసుకోవాలి, నైజాం వాటికి దిల్ రాజుకి ఫుల్ సపోర్ట్ ఉంది. లైక్ ఆ థియేటర్స్ కానీ లేకపోతే ఏ ఓటీటీ కానీ ఇవన్నీ దిల్ రాజుకు ఉంది. కానీ ఏపీలో మాత్రం అల్లు అరవింద్కి కొన్ని థియేటర్స్ హోల్లో పెట్టుకున్నాడు, ఆ హోల్లో పెట్టుకున్న వాటిల్లో మరలా పుష్ప రీ రిలీజ్ కాబోతుంది, Pushpa 2 మరలా రీ రిలీజ్ కాబోతుంది అన్నట్టుగా కొన్ని ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారం ఇప్పుడు నిజమైంది. రేపు 12వ తారీఖున మరలా 20 నిమిషాల సీన్తో మళ్ళీ రాబోతుంది. ఇప్పటికే సుమారు నెల రోజులు అవుతుంది Pushpa 2 వచ్చి. గత 4వ తారీఖు రిలీజ్ అయింది పోయిన నెల, ఇప్పుడు 4 దాటింది. సో నెల రోజులు పైన అవుతుంది. 1700 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసింది. అయినా సరే ఆ సినిమా నిర్వాహకులకి పొట్ట నిండలేదేమో, మరలా జనాలకు వస్తున్నారు, జనాల మీద దాడి చేయడానికి.
దాడి చేయడానికి వచ్చి మరలా కలెక్షన్స్ దండుకొని వెళ్ళిపోతున్నట్టుగా మనకు కనబడుతుంది. సో దీన్ని కూడా ప్రజలు మరొక కోణంలో ఆలోచిస్తున్నారు. అరే ఈ విధంగా వస్తున్నారు, ఆ సినిమాకి దెబ్బేద్దామని, ఈ సినిమాకి దెబ్బేద్దామని ఈ విధంగా అనుకుంటున్నారని ప్రజలు రెండు విధాలుగా ఆలోచిస్తున్నారు. కానీ ఒక్కొక్కళ్ళ దృక్కోణం ఎలా ఉందంటే, allu arjun వీళ్ళందరికీ వ్యతిరేకంగా వెళ్తున్నారు, అందుకనే మరలా మెగా కుటుంబం కూడా వీళ్ళకి వ్యతిరేకం వచ్చింది, మరలా allu arjun కూడా వ్యతిరేకం అవుతున్నట్టుగా మనకి ఇప్పుడు ప్రత్యక్షంగా కనబడుతుంది. సో ఎనీవే Pushpa 2 అయితే మళ్ళీ రిలీజ్ కాబోతుంది సంక్రాంతి పండుగ రోజు, ఈ జనవరి 12వ తారీఖున Pushpa 2 రీ రిలీజ్ కాబోతుంది. సో ఎంతమంది మరలా Pushpa 2కి వెళ్తున్నారో కింద కామెంట్ చేయండి. సో అదేవిధంగా గేమ్ చేంజర్కి వెళ్ళే వాళ్ళు కామెంట్ చేయండి. సో మెగా ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే రెండు సినిమాలకు వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. Pushpa 2 నేను చూసా, game changer మరలా చూస్తా, రెండు సినిమాలు నేను ఆదరిస్తా, ఆమె నీ సినిమా ప్రేక్షకుడిని. సో నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. సో మరలా రిలీజ్ అవుతుంది, game changer రిలీజ్ అవుతుంది, పుష్ప రిలీజ్ అవుతుంది. పుష్పకి వెళ్ళే వాళ్ళు, గేమ్ చేంజర్కి వెళ్ళే వాళ్ళు రెండు సినిమాలు చూసే వాళ్ళు కామెంట్ చేయండి. సో ఎందుకంటే అంతమంది చూస్తేనే 500 కోట్ల రూపాయల బడ్జెట్ సినిమాకి రిటర్న్స్ వస్తాయి. లేకపోతే సినిమా ఎవరైతే నిర్మాత ఉంటారో అతన్ని షెడ్ ఎత్తుకోవడం. సో ప్రస్తుత పరిస్థితి ఇది. మరలా మళ్ళీ వస్తున్న పుష్ప అంటూ Pushpa 2 ఏదైతే నిర్వాహకులు చెప్పడం జరిగింది, 20 నిమిషాలు సీన్ యాడ్ చేసి మరలా జనవరి 12వ తారీఖున థియేటర్స్కు రాబోతున్నాము, ప్యాన్ వైడ్గా థియేటర్లోకి మళ్ళీ రాబోతున్నట్టుగా వాళ్ళు సంచలన ట్వీట్ అయితే చేయడం జరిగింది. సో చూద్దాం ఏం జరగబోతుంది అనేది. ఎందుకంటే game changer వస్తుంది, డాకు మహారాజ్ వస్తుంది, సంక్రాంతికి వస్తుంది, మరలా Pushpa 2 కూడా వస్తుంది. సో మనం ఇంకోటి చూసుకోవచ్చు, మెగా ఫ్యామిలీ అదేవిధంగా అల్లు ఫ్యామిలీ చీలిపోయింది అని చాలామంది భావిస్తున్నారు. సో ఈ భావించే క్రమంలో అల్లు ఫ్యాన్స్ సపరేట్ అయ్యారు, మెగా ఫ్యాన్స్ సపరేట్ అయ్యారు. రేపొద్దున థియేటర్స్ దగ్గర game changer రిలీజ్ కాబోతుంది, అదేవిధంగా మళ్ళీ Pushpa 2 కూడా రిలీజ్ కాబోతుంది. సో ఈ ఇద్దరి మధ్య అంటే వీళ్ళ ఫ్యాన్స్ మధ్య థియేటర్స్ దగ్గర పెద్ద వార్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి, ఎందుకంటే ఇప్పటికే పెద్ద వారు నడుస్తుంది బయట. మీరు అదంట, మీరు ఇదంట, మీరే కావాలని చేశారంట అని పెద్ద పెద్ద వార్తలు నడుస్తున్నాయి, పెద్ద పెద్ద చర్చలు నడుస్తున్నాయి, ఏది పడితే అది మాట్లాడుతున్నారు. గుంపులో గోవింద మరలా రేపొద్దున Pushpa 2 రిలీజ్ అయ్యి గేమ్ చేంజర్కి Pushpa 2కి వార్ నడుస్తుంది థియేటర్స్ దగ్గర, ఏదో ఒక ఫ్యాన్స్ గొడవల్లో పడి మరలా వాళ్ళ ప్రాణాల మీద తెచ్చుకునే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. సో ఇవన్నీ జరుగుతాయా జరగవా? మీరు మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.